Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన సింపుల్ మగ్గం వర్క్ అండి. చూడటానికి చూసారా, నెక్ చుట్టూరు గోల్డ్ కలర్ పూస, వైట్ కలర్ ముత్యంతో చాలా సింపుల్ వర్క్ అండి. ఇలాంటివి సింపుల్ సింపుల్గా కొంచెం పెద్దవాళ్ళు కానీ, మీడియం ఏజ్ వాళ్ళు కానీ, నార్మల్ ఏజ్ వాళ్ళు కానీ ఎవరైనా వేయించుకుంటుంటారు. చాలా సింపుల్గా ఉంటుందండి, చూడటానికి కూడా క్లాస్గా ఉంటుంది. హ్యాండ్కి వచ్చేసరికి ఇట్లా మిడిల్లో బుటా ఇచ్చిందండి. మిడిల్లో హ్యాండ్ మరీ బోసుగా ఉంటుందని మిడిల్లో అట్లా బుటా ఇచ్చి కింద బార్డర్ ఇచ్చాము. హ్యాండ్ అంతా కూడా బుటీస్ వస్తాయి. ఇవి చూడటానికి ఇలా ఉన్నా కానీ బ్లౌజ్ వేసుకుంటే మటుకు చాలా నీట్గా క్లాస్గా చాలా బాగుంటుందండి. ఇవి రెండు హ్యాండ్స్. ఇలాంటి సింపుల్ సింపుల్ వర్కులు కావాలన్నా సరే మనం పద్మా బొటిక్లో చక్కగా చేసిస్తామండి. ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తాము, ఏ ఊరికైనా సరే. మా మా ఊరు వచ్చేసరికి ఒంగోలు అండి. ఒంగోలు మంగమూరు రోడ్లో అండి మన షాపు పద్మా బొటిక్. మీది ఎక్కడున్నా సరే మేము కొరియర్ చేస్తామండి. ఎక్కడికి కావాలన్నా ఏ ఊరైనా కానీ మాకు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్లో ఉంటుంది. మీరు కావాలంటే మా అడ్రస్ మీకు మెన్షన్ చేస్తాము. మన షాప్ దగ్గరికి వస్తానంటే ఇంకా హ్యాపీ. రాలేకపోయిన వాళ్ళు ఎవరైనా సరే నాకు కొరియర్ చేసినా సరే నేను శారీ ఒక్కటి పంపిస్తే చాలండి. ఆది బ్లౌజు మీకు కావాల్సిన డిజైన్ సెట్ చేసి స్టిచ్చింగ్ చేసి పంపిస్తాను. Thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్.